నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో ఉన్నటువంటి వీరభద్ర స్వామివారికి అమావాస్య సందర్భంగా అభిషేకము, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు.
ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సోశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయశ్చ మహర్తంచ మే అమృతంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే సూషాచ మే సుదినంచ మే
రాష్ట్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ machilipatnam పోర్టుతో పాటు భావనపాడు, కృష్ణపట్నం, రామాయపట్నం, భోగాపురం పోర్టులకు, గన్నవరం విమానాశ్రయంకు 605 కోట్లు కేటాయించడం అభినందించదగ్గ విషయమని మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన ఇక్కడ జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్రామాల అభివృద్ధికి ప్రధానంగా తాగునీరు, రోడ్ల అభివృద్ధికి 18,847 కోట్లు కేటాయించడం అభినందించదగ్గ విషయమన్నారు. బడ్జెట్ అమలు చేయడం ద్వారా రాష్ట్రాభివృద్ధికి సంపద సృష్టించడమే ప్రభుత్వ ధ్యేయంగా కనబడుతోంది. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని సీఎం చెప్పిన నేపథ్యంలో బడ్జెట్ ఆ విధంగా ఉండటం గమనార్హం అన్నారు. బడ్జెట్ రూపకల్పనకు కృషి చేసిన సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను వేదవ్యాస్ అభినందించారు. విద్యార్థులు అన్ని రంగాల్లోనూ రాణించగలగాలని, చదువుతో పాటు కళలు, ఇతర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు పేర్కొన్నారు. నిర్మలా హైస్కూల్ డైమండ్ జూబ్లీ వేడుకలను శుక్రవారం జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నిర్మలా హైస్కూల్లో చదువుకున్న ఎందరో ఉన్నత శిఖరాల్లో ఉన్నారన్నారు. అందుకు ఉదాహరణగా నిర్మలా స్కూల్లో చదువుకున్న ఎం శ్రీకాంత్ చంద్రయాన్ 3 మిషన్ డైరెక్టర్గా పనిచేయడం ముదావహమన్నారు. చంద్రయాన్ 3 మిషన్ డైరెక్టర్ ఎం శ్రీకాంత్ మాట్లాడుతూ ఇస్రోలో చేపడుతున్న పరిశోధనలు భారతదేశానికి గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో బెరాకా మినిస్ట్రీస్ అధినేత కిరణ్ పాల్, హెచ్ఎం సుధా, సిహెచ్ రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. గూడూరు ఉర్దూ పాఠశాల ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసి శుక్రవారం పదవీ విరమణ చేసిన షేక్ ఆలీ మాస్టర్ను గూడూరు జామియా మస్జిద్ అసోసియేషన్ ముస్లిం సోదరులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మత గురువు ఖురానే హఫీజ్ మహమ్మద్ షోహెబ్ సాహెబ్, మస్జిద్ సెక్రటరీ ఎండి సలీం, ట్రెజరర్ మహమ్మద్ బషీర్, ఇమాం ఎండి జమాల్ బేగ్, నూరుల్లా, జలీల్, ఏజాస్, నిర్గాన్ షా, అమీరా, హమీద్, జన్ను తదితరులు పాల్గొన్నారు. ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ ఆదేశాల మేరకు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ పి వెంకటేశ్వరమ్మ ఆధ్వర్యంలో గూడూరు మండలంలో దాడులు నిర్వహించారు. పోసినవారిపాలెం, ఆర్పిల్లి గ్రామాల్లో బెల్లపు ఓటను ధ్వంసం చేశారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేశారు. ఈ దాడుల్లో ఎస్ఐ ఎం రామశేషయ్య, సిబ్బంది పాల్గొన్నారు. మచిలీపట్నం విజయవాడ జాతీయ రహదారిపై గూడూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో జి ప్రసాద్కు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మచిలీపట్నంకు చెందిన ప్రసాద్ టీవీఎస్ మోపెడ్పై బడ్డీ కొట్లలో సిగరెట్లు, బీడీలు వేసే వ్యాపారం నిర్వహిస్తుంటారు. శుక్రవారం గూడూరు వచ్చి పఠాన్పేట వైపు రోడ్డు దాటుతుండగా విజయవాడ నుంచి భీమవరం వెళుతున్న కారు అతివేగంగా వచ్చి ప్రసాద్ను ఢీకొంది. ఈ ప్రమాదంలో ప్రసాద్కు గాయాలవడంతో బందరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం విజయవాడ తరలించారు. మానవుల నాగరికతతో టైలర్ల నైపుణ్యం ముడిపడి ఉందని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు. మచిలీపట్నం టైలర్స్ డే అసోసియేషన్ ఆధ్వర్యంలో కోనేరు సెంటర్లోని క్లాత్ బజార్లో టైలర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. టీడీపీ నగర అధ్యక్షుడు, రాష్ట్ర టైలర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ అధ్యక్షత వహించారు. కుట్టు మిషన్ కనిపెట్టిన విలియమ్స్ హోవే జ్ఞాపకార్థం నిర్వహిస్తున్న ఈ టైలర్స్ డేలో సీనియర్ టైలర్లు వణుకూరి పూర్ణచంద్రరావు, అబ్దుల్ రషీద్లను సత్కరించారు. ఈ కార్యక్రమంలో బండి రామకృష్ణ మాట్లాడుతూ టైలర్లను రెడీమేడ్ రంగం పోటీ పడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మరకాని సమతా కీర్తి, మున్సిపల్ మాజీ chairman Sheikh Silar Dada, market yard మాజీ చైర్మన్ షేక్ అచ్చాబా, మల్లాడి దుర్గారావు, సంఘ అధ్యక్షుడు చండిక రామాంజనేయులు, కార్యదర్శి అబ్దుల్ సలాం, అంకాని శేషుబాబు తదితరులు మాట్లాడారు. సర్ సివి రామన్ జన్మదిన వేడుకల సందర్భంగా మచిలీపట్నంలోని వివిధ పాఠశాలల్లో విద్యార్థులు పలు ఆసక్తికరమైన అంశాలను ప్రదర్శించారు. ప్రభుత్వ పాఠశాలలతో పాటు ఎయిడెడ్, జిల్లా పరిషత్ పాఠశాలల్లో వినూత్న రీతిలో విద్యార్థులు సృజనాత్మకత చాటి చెప్పే విధంగా ఎగ్జిబిట్లను ప్రదర్శించారు. Rustumbada high school, Chilakalapudi high school, Balaji Vidyalayam, Tallapalem Zilla Parishad హైస్కూల్లో విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిట్లు అందరినీ ఆకట్టుకున్నాయి. తాళ్లపాలెం సైన్స్ ఎగ్జిబిట్ను ప్రముఖ విద్యావేత్త దిట్టకవి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. 10th విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో పరీక్షలంటే భయం లేకుండా పరీక్షలకు సంసిద్ధం కావాలని ప్రముఖ విద్యావేత్త దిట్టకవి వెంకటేశ్వరరావు అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో బందరు మండలం వి కానూరు జిల్లా పరిషత్ హైస్కూల్, తాళ్లపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు మోటివేషన్ క్లాసులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులనుద్దేశించి దిట్టకవి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు నూనె పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తినవద్దన్నారు. తెల్లవారుజామున లేవడం, రాత్రి త్వరగా పడుకోవడం అలవాటు చేసుకోవాలన్నారు. ఏకాగ్రతతో విద్యను అభ్యసించాలన్నారు. మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ మాట్లాడుతూ కానూరులో హైస్కూల్ నిర్మించేందుకు తమ వంతుగా ఎకరం స్థలాన్ని జిల్లా పరిషత్కు ఇచ్చామన్నారు. 10వ తరగతిలో ఎక్కువ మార్కులు సాధించిన పేద విద్యార్థులు ఇంటర్ చదివేందుకు సాయం అందిస్తామన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అయ్యప్పస్వామి, ప్రధానోపాధ్యాయులు లక్ష్మీ నరసమ్మ, శ్రీవిద్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎక్కువ మార్కులు సాధించిన 8, 9, 10 విద్యార్థులకు ప్రశంసాపత్రాలు, మెడల్స్, విలువైన పుస్తకాలు అందజేశారు. పెడన పట్టణంలోని బ్రహ్మపురంలో దొంగతనం జరిగింది. దొంగలు ఇంటికి వేసిన తాళాన్ని పగులకొట్టి లోనికి ప్రవేశించి బీరువాలో ఉంచిన నగదు, నగలు కలిపి మొత్తం 4 లక్షల విలువగల సొత్తును అపహరించుకుపోయారు. ఈ చోరీకి సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలిలా ఉన్నాయి. గూడూరు మండలం కప్పలదొడ్డి గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యుడు ఉక్కెం భాస్కరరావు పట్టణంలోని బ్రహ్మపురంలో ఒక ఇంట్లో అద్దెకు ఉంటున్నాడు. భాస్కరరావు ఈ నెల 25న ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో కలిసి స్వగ్రామం కప్పలదొడ్డికి వెళ్లాడు. కప్పలదొడ్డికి వెళ్లిన భాస్కరరావు ఈ నెల 27న బ్రహ్మపురంలోని ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వేసిన తాళాన్ని పగులకొట్టి ఉండటాన్ని గమనించిన భాస్కరరావు ఇంట్లోకి వెళ్లి బెడ్రూంలోని బీరువాలో ఉంచిన నగలు, నగదు అపహరణకు గురైనట్లు గుర్తించాడు. బీరువాలో ఉంచిన 5 ఉంగరాలు, 3 జతల చెవిజోళ్లు, వెండి గిన్నె, 2 వెండి గొలుసులు, గంధం భరిణె, వెండి కడియాలు, వెండి పట్టాలు, 5,000 నగదు దొంగలు అపహరించుకుపోయారు. ఈ చోరీ విషయంపై భాస్కరరావు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎస్ఐ సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. శాసనమండలి ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు మెజారిటీతో గెలుపొందుతారని సీఎం చంద్రబాబుకు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ చెప్పారు. సీఎం చంద్రబాబును శుక్రవారం వేదవ్యాస్ కలిశారు. వేదవ్యాస్ వెళ్లిన తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఓటింగ్ సరళిపై చర్చించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిస్థితిపై తెలుసుకున్నారన్నారని చెప్పారు. చంద్రబాబును కలిసి వచ్చిన అనంతరం శుక్రవారం రాత్రి మచిలీపట్నంలో వేదవ్యాస్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై అన్ని వర్గాల ప్రజలు విశ్వాసంతో ఉన్నారన్నారు. గ్రాడ్యుయేట్లు డీఎస్సీ కోసం ఎదురు చూస్తున్నారన్నారు. కూటమి అభ్యర్థుల విజయంతో అభివృద్ధి శరవేగంగా పరిగెత్తించగలుగుతామన్నారు. శాస్త్ర విజ్ఞానం ఎంతో అవసరమని, నిత్యం జీవితంలో ప్రతి విషయం సైన్స్తో ముడిపడి ఉందని ఎంఈఓ 2 వైవి హరనాథ్ అన్నారు. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెడన పట్టణంలోని విశ్వభారతి హైస్కూల్లో శుక్రవారం విద్యా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. ముఖ్యాతిథిగా విచ్చేసిన హరనాథ్ మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తులను వెలికితీయడానికి వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదపడతాయన్నారు. నోబెల్ బహుమతి గ్రహీత డాక్టర్ సివి రామన్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో 100 మంది విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్లను ప్రదర్శించారు. లైట్ హౌస్, అగ్నిపర్వతం, పవర్షిప్, పినోలే కెమెరా ఎగ్జిబిట్లు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ ప్రదర్శనను విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆసక్తితో తిలకించారు. హైస్కూల్ ప్రిన్సిపాల్ అనుమకొండ గౌరీ ప్రసాద్, చైతన్య కళాశాల అధ్యాపకుడు ముక్కు నాగరాజు, సైన్స్ ఉపాధ్యాయులు ఎన్ రాంబాబు, విజయపార్వతి తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.